సార్ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అవకాశాలు కనిపిస్తున్నాయని ఆ పరిస్థితులు చూసి అర్థం చేసుకోవచ్చు సార్ అంటే అతనికి పైన లుక్అవుట్ నోట్ జారీ చేశారు విదేశాలకు పారిపోకుండా మరి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా కనిపిస్తున్నాయా ఈ లిక్కర్ స్కీమ్ లో ఏ ఫోర్ గా ఉన్నారు కదా మరి ఏం జరిగే అవకాశం ఉంది అతని విషయంలో సార్ యా లిక్కర్ ఏపి లిక్కర్ స్కామ్ దాదాపు ఇది మూడు వేల ఐదు వందల కోట్ల వర్త్ స్కామ్ జరిగిందని చెప్తున్నారు అంతకుముందు మనం చూస్తే పురంధేశ్వరి వీళ్ళందరూ కూడా లక్ష కోట్ల స్కామ్ అని సంవత్సరానికి ఇరవై ఐదు వేలు కోట్లు జగన్ అక్రమాలు అక్రమంగా సంపాదించాడని ఆమె ఎలక్షన్ ముందే హోమ్ మినిస్టర్ ఫైల్ కూడా ఇచ్చింది ఇప్పుడు లక్ష కోట్లు ఇవన్నీ పక్కకు పోయి మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అయితే వచ్చింది ఈ మూడు వేల ఐదు వందల స్కామ్ కేసులో దాదాపు ఇప్పటి వరకు ఒక డజన్ మందికి పైన అరెస్టులు అయితే చేశారు ఇంకా చాలా మంది ఉన్నారు ఆ దీంట్లో సిట్ ఏర్పడింది ఆ దీనికి సిఐడి తరపున ఒక సిట్ చేశారు ముందుగా సిఐడి చూస్తూనేది దాని దాని తర్వాత సిట్ ఫామ్ చేశారు చంద్రబాబు ఆ తర్వాత ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా మేలో ఎంటర్ అయింది జూన్ లో సిట్ ఫామ్ అయితే జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో సిట్ ఫామ్ అయితే మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొన్న ఇది సిట్ ఈడీ రంగంలో ఎదిగింది ఈడీ వచ్చి పిఎంఎల్ఏ చట్టం కింద అంటే పిఎంఎల్ఏ చట్టం నేను చాలా సార్లు చెప్పుకున్నాను ప్రివెంట్ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ సో యాక్ట్ కింద ముప్పై మూడు మందిని వీళ్ళు చేర్చారు ఎఫ్ఐఆర్ లో ఆల్రెడీ ముప్పై రెండు కోట్ల ఆస్తులను కూడా జప్తు చేశారు సో ఇప్పటి వరకు అరెస్ట్ లైన వాళ్ళని చూస్తే మనకు ఆ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేశారు ఇతని కింగ్ పింగ్ ఈ కుంభకోణానికి అని చెప్తున్నారు ఇతను గతంలో ఆ రాజ్ కసిరెడ్డి అని కూడా అంటారు ఇతన్ని ఇతను గతంలో ఐటి అడ్వైజర్ గా ఉన్నాడు అప్పుడు సో ఇతని ఆధ్వర్యంలోనే మొత్తం జరిగింది ఇతను ఒక జోబ్లీస్ లో ఒక ఆఫీస్ పెట్టి అంటే మనీ కలెక్షన్ ని ఒక సిస్టమేటిక్ గా ఎలా చేస్తాడనేది కూడా నేను కూడా ఆల్రెడీ వీడియో చెప్పాను అట్లాగే చివిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చేశారు ఆ ఇక ధనంజయ రెడ్డి సిఎంఓగా ఉన్నాడు జగన్ దీంట్లో సిఎం ఆఫీస్ లో పనిచేసేవాడు సెక్రటరీ సెక్రటరీగా ఉండేవాడు అట్లాగే కృష్ణమోహన్ రెడ్డి ఐఏసి గా ఉన్నాడు జగన్ కి గోవిందప్ప బాలాజీ ఆ ఈయన భారతి సిమెంట్స్ లో పనిచేసేవాడు అట్లాగే సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన ఎస్పీవై అగ్రో ఇండియాకు ఉన్నాడు ఇది కాకుండా ఇంకొంతమందిని కూడా అరెస్ట్ చేశారు సో ఇక దీంట్లో ఆ ఎఫ్ఐఆర్ లో ఉండి కూడా అరెస్ట్ చేయని వాళ్ళు జగన్ జగన్ ఉన్నాడు తర్వాత విజయసాయి రెడ్డి ఉన్నాడు రజత భార్గవ్ ఉన్నాడు మిథున్ రెడ్డి ఉన్నాడు సత్యప్రసాద్ ఉన్నాడు రెడ్డి ఉన్నారు వీళ్ళందరూ ఇంకా అరెస్ట్ చేయలేదు అందరూ మిథున్ రెడ్డి కూడా ఉన్నాడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సో ఇప్పుడు పెదిన్ రెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించి గతంలో ఆయన హైకోర్టులో ముందస్తు పిల్కి పిటిషన్ వేశాడు ఆ దీని మీద మొన్న వాద వివాదాలు జరిగాయి ఇటు ప్రభుత్వం నుంచి ఎప్పట్లాగే సిద్ధాంతలు ఉత్తర రంగంలో దిగాడు ఢిల్లీ నుంచి ఆయన వీడియోలో వీడియో కాల్లో ఆయన ఆర్గ్యుమెంట్స్ చేశాడు ఇటు మిథున్ రెడ్డి దగ్గర నుంచి నిరంజన్ రెడ్డి మన అల్లు అర్జున్ కేసులో కూడా ఆయన నిరంజన్ రెడ్డి ఆర్గ్యూ చేశాడు మనకి ఐటీ ఉంటే సో ఆయన ఆర్గ్యూ చేశాడు ముందుగా నిరంజన్ రెడ్డి ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే ఇందులో ఏ రకమైన ఆధారాలు లేవు ఫాల్స్ వాంగ్మూలాలు బేస్ చేసుకొని తప్పుడు వాంగ్మూలాలు బెదిరించి వీళ్ళు కొంతమంది దగ్గర వాంగ్మూలాలు తీసుకొని ఆ వాంగ్మూలాలు బేస్ చేసుకొని ఇతన్ని కేసు పెట్టారు తప్ప ప్రైమా పేసి ఎవిడెన్స్ ఏమీ లేదు అట్లాగే ఈ కేసులో సిట్టు ఒక ద్వంద్వ ప్రమాణాన్ని పాటిస్తుంది మరో ఒక పక్కేమో దీనికి ఎండిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్ కి ఎండిగా ఉన్నా వాసుదేవ్రెడ్డిని అరెస్ట్ చేయకుండా మళ్ళీ మాతృ విభాగానికి అతన్ని వేస్తారు అంటే అతను వీళ్ళకి గా మారుతాడు కాబట్టి అతన్ని ఏ రకమైన అతన్ని అరెస్టులు చేయడం కానీ ఏమి చేయలేదు అట్లాగే సత్యప్రసాద్ ఉన్నాడు ని కూడా అరెస్ట్ చేయలేదు వీళ్ళు మరోవైపు రజిత భార్గవ్ మీద కూడా ఎటువంటి చర్య తీసుకోడు ఎందుకంటే రజిత భార్గవ్ కూడా ఆ వీళ్ళకి సరెండర్ అవుతాడని చెప్తున్నారు ఈ రకంగా వీళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళ మీద మాత్రం కేసులు పెట్టట్లేదు అరెస్టులు చేయట్లేదు ఇది రాజకీయ కక్షతోనే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలని ట్రై చేస్తున్నారు అన్న ఆర్గ్యుమెంట్స్ నిరంజన్ రెడ్డి వినిపించాడు రెండోది ఆ మిథున్ రెడ్డి విచారణకి సహకారం అందిస్తున్నాడు పూర్తిగా ఆయన ఎక్కడికేం పారిపోవట్లేదు అనేది ఏం చెప్పాడు దీని కౌంటర్ గా సిద్ధార్థ లూత్ర దీంట్లో క్లియర్ గా వాంగ్మూలాలు చెప్పాయి ఈయన పేరు చెప్పారు ఆ దీంట్లో ఇతను చాలా ఇంపార్టెంట్ సో ఇతనికి ప్రేమ పేస్ ఎవిడెన్స్ అయితే ఉంది అట్లాగే ఇతను పవర్ఫుల్ వ్యక్తి మూడు సార్లు ఎంపిక అయ్యాడు కాబట్టి ఇతను గాని బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది ఆ సో అందుకని ఇతనికి వెయిల్ ఇవ్వద్దు అని చెప్పాడు కోర్టు జస్టిస్ మల్లికార్జునరావు సిద్ధార్థ లోత్ర వాదనలను అంగీకరించి ఆ వాదనలతో ఏకీభవించి ఇతనికి ముందస్తు బెయిల్ పిటిషన్ ని కొట్టేసింది సో ఇప్పుడు పిటి ఇతనికి ముందస్తు బెయిల్ లేదు కాబట్టి ఎప్పుడైనా కూడా వీళ్ళు అరెస్ట్ చేసే అవకాశం ఉంది అందుకనే ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిథున్ రెడ్డికి లుక్అవుట్ నోటీసులు జారీ చేసింది విదేశాలకు పారిపోకుండా అతను ఎయిర్పోర్ట్లలో అతను ఒకవేళ ట్రై చేస్తా కూడా ఎయిర్పోర్ట్ లో దొరికిపోతాడు మధ్య కొడాల నాని కూడా ఇలాగే ఇష్యూ చేసింది కొడాల నాని ఆ పారిపోతుంటే అక్కడ అతను కూడా పట్టుకున్నారనేది వార్త వచ్చింది అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శ్రీలంక ఎక్కడికో పారిపోవాలని ట్రై చేస్తుంటే అతన్ని ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు ఆ బెంగళూరు ఎయిర్పోర్ట్ లో అలాగే ఇప్పుడు ఇతను కూడా ఎక్కడైనా పారిపోవడానికి ట్రై చేస్తుంటే ఇతన్ని పట్టుకోవడం కోసం లుక్అవుట్ నోటీసులు అయితే జారీ చేశారు కాకపోతే ఎప్పుడు అరెస్ట్ చేస్తారనేది సస్పెన్షన్ లో ఉంది కానీ ఎప్పుడైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది ఒకటి ఏంటంటే చంద్రబాబు ఈ నెల ఇరవై ఆరు సింగపూర్ వెళ్తున్నారు కాబట్టి ఆ టైంలో ఆ జగన్ ని కూడా అరెస్ట్ చేయాలి ఈ కేసులో అని అంటున్నారు ఎందుకంటే గత కొంతకాలంగా చూస్తే తెలుగుదేశం మీడియాలో దీని మీద విపరీతంగా చర్చలు పెడుతున్నారు అంటే దీని గ్రౌండ్ ప్రిపేర్ చేసి చంద్రబాబు లేని పీరియడ్ లో అరెస్ట్ చేయాలన్న ఒక ప్లాన్ కనిపిస్తుంది అని కూడా అంటున్నారు మరి అది ఏంటి అనేది చూడాలి ఇది ఓవరాల్ గా ఏంటంటే ఈ స్కామ్ ఎలా జరిగింది అంటే కొత్త లిక్కర్ బ్యాండ్లు పెట్టడం అంటే అంతకుముందు ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చిండది అదే మొత్తం కూడా ఆన్లైన్లో సప్లై కానీ ఆర్డర్స్ కానీ అన్ని ఆన్లైన్లో కొనుగోలు కానీ అన్ని ఆన్లైన్లో ఉండేవి జగన్ వచ్చి ఏం చేశాడంటే దాన్ని తీసేసి ఆ పాలసీ తీసేసి దుకాణాలకి ప్రైవే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లకి తీసుకొచ్చాడు మొత్తం మూడు వందల మూడు వేల ఐదు వందల అవుట్లెట్స్ లిక్కర్ అవుట్లెట్స్ పెట్టాడు సో దీంట్లో ఏంటంటే కొన్ని కొత్త బ్రాండ్లు పెట్టి లిక్కర్ బ్రాండ్లు ఫెరనాయిడ్ రికార్డో డిఆర్జియో ఇలాంటి న్యూ లోకల్ బ్రాండ్ పెట్టి ప్రీమియం బ్రాండ్ల మీద ఎక్కువ ట్యాక్స్ వేయడం ద్వారా ప్రీమియం బ్రాండ్లని రానియకుండా చేసి వీటి రేట్లు పెంచేసి ఇక్కడ నుంచి కిక్ బ్యాగ్స్ అంటారు కిక్ బ్యాగ్స్ అంటే కమిషన్లు తీసుకోవడం ఈ కమిషన్లు అనేవి ఎవరిస్తే ఏ కంపెనీ ఇస్తే వాళ్ళకి మార్కెట్ టాక్సెస్ ఎక్కువ ఇస్తారు అంటే వాళ్ళు ఎక్కువ అమ్ముకోవడానికి వాల్యూమ్ పెంచుతారు లైసెన్సులు ఇస్తారు అలొకేషన్స్ అన్ని జరుగుతాయి ఇలాగ మంత్లీ ఒక్కొక్క కంపెనీ నుంచి అరవై నుంచి డెబ్బై కోట్లు కలెక్ట్ చేయడం ఈ డబ్బుని ఎవరెవరు కలెక్ట్ చేయాలి ఎట్లా తీసుకురావాలి దీన్ని మళ్ళీ హవాలా మార్గాల్లో అంటే మామూలుగా నేను చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను మనీ లాండరింగ్ ఎలా ఉంటుందని జనరల్గా ఏంటంటే కొన్ని దేశాల్లో కంపెనీలు పెట్టుకోవడం ఈజీ అక్కడ బ్లాక్ మనీ మనం తీసుకెళ్ళిపోవచ్చు ఆ కంపెనీల యాక్టివిటీల పేరుతో అక్కడ నుంచి అక్కడ బ్యాంకులు వేసుకోవచ్చు అవసరమైనప్పుడు మళ్ళీ దాని హవాల మార్గం హవాల అంటే లీగల్ మార్గాలు కాకుండా మనకి ఎంత కావాలన్నా ఇది వచ్చేస్తుంది ఈవెన్ లీగల్ గా బ్యాంక్ ద్వారా కూడా వేసే హవాలా బ్యాచ్ ఉన్నారు నేను ఆ మధ్య కాంగోలో ఉన్నప్పుడు ఒక అక్కడ ముస్లిం హవాలా అతను కలిస్తే అతను చెప్తున్నాడు ప్రపంచంలో ఏ దేశానికైనా నేను డబ్బులు పంపిస్తాను ఎంత సో వాళ్ళు ఒక చిన్న ఏదో ఒక సింబల్ ఇస్తారు మనకి ఆ దాన్ని ఇక్కడ వచ్చి ఆ ఎక్కడో సికింద్రాబాద్ టవర్ క్లాక్ దగ్గరకి రమ్మంటారు క్లాక్ టవర్ దగ్గరికి అడిగిపోగానే ఒక వ్యక్తి బైక్ లో వచ్చి ఒక ఒక బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు సో దాన్ని తీసుకొని వీళ్ళు ఇంటికి వచ్చి లెక్క పెట్టుకోవాలి అలాగా పక్కాగా ఉంటదన్నమాట ఆ హవాల అనేది వెరీ నీట్ గా జరుగుతుంది అలాగా హవాలా మార్గం ద్వారా మళ్ళీ ఇండియాకి దీని డబ్బులు ఇవన్నీ కూడా రాజ్ కసిరెడ్డి చేశాడని చెప్తున్నారు విజయసాయి రెడ్డిని ఏమో సాక్ష్యంగా పిలిపించారు ఆల్రెడీ మొన్న పిలుస్తాయన నేను ఇప్పుడు విజయ ఉన్నానని చెప్పారు విజయసాయి రెడ్డి కూడా ఓపెన్ గా ఇదంతా రాజ్ కసిరెడ్డి చేశాడు సూత్రోధారతనే అని చెప్తున్నాడు సో ఈ నేపథ్యంలో ఆ వీళ్ళు ఇంకొక మెథడ్ ఏందంటే ఇంజనీరింగ్ స్టూడెంట్లను తర్వాత నిరుద్యోగుల్ని పెట్టి వాళ్ళ ద్వారా కరెక్ట్ చేశారు ఎట్లయితే మన కుబేర్లో భిక్షగాల ద్వారా బ్లాక్ మనీని లంచం ఇవ్వడానికి ప్లాన్ చేశారో ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేశారంటే ఒక రెండు వందల మందిని ఇంజనీరింగ్ స్టూడెంట్లని కొంత నాలెడ్జ్ ఆన్లైన్ నాలెడ్జ్ ఉన్న నిరుద్యోగుల్ని పట్టుకొని వాళ్ళ ద్వారా చేశారని చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళల్లో కూడా కొంతమందిని అరెస్ట్ చేశారు సో ఇవన్నిటిని ఇప్పుడు ఈడీ క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉంది సో అంటే ఇటు బ్యూరోక్రసీ ఇటు నిరుద్యోగులు తర్వాత వైసీపీ నాయకులు వీళ్ళు ముగ్గురు కలిసి దీన్ని ఆ ఈ కుంభకోణాన్ని అంటే కొంతమందికి ఫేవరబుల్ గా చేసి దాంట్లో డబ్బులు కలెక్ట్ చేసి దీన్ని మళ్ళీ